Audio Jungle.
చేసినటువంటి గౌరవనీయ పెద్దలు, మాన్యులు హర్యానా రాష్ట్ర మాజీ గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి పొన్నేరి సురేష్ కుమార్ గారు, ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ గారు, అలాగే గౌరవనీయులు శ్రీ గాంధీ నారాయణ గారు, సోదరులు ప్రముఖ సినీ నటులు శ్రీ భోగిరెడ్డి శ్రీనివాస్ గారు, అలాగే మరో హైకోర్టు న్యాయవాది మిత్రులు శ్రీ గోపాల్ సింగ్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి అవకాశాలు కలిగించినటువంటి గౌరవనీయ పెద్దలు శ్రీ బి నరసింహన్న గారు, వీరందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మిస్ అయ్యిందని బాధపడుతున్నాను. సో రాజుగారు ఈసారి చేయాల్సింది ఏంటంటే, ఇంకొక 2-3 నెలల పాటు కాస్త ముందుగా పబ్లిసిటీ ఇచ్చి ఎక్కువ ప్రేక్షకులు వచ్చేలా చేస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది. Because శంఖంలో పోస్తేనే కానీ తీర్థం కాదంటారు. ఇంతమంది ఇంత అద్భుత గాయని గాయకులు పాడుతున్నప్పటికీ కూడా ఆస్వాదించేవాళ్ళు, ఆ మనసులు రంజింప చేసుకునే వాళ్ళు లేనప్పుడు బాధగా ఉంటుందండి. బట్ ఎనీవే, వాళ్ళు పాడుతున్న పాటలన్నీ కానీ, వాళ్ళు ప్రజెంట్ చేస్తున్న తీరు కానీ, ఆర్కెస్ట్రైజేషన్ కానీ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది.
సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి వారు విచ్చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ కొనకల నాగేశ్వరరావు గారిని వారు సన్మానిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి వారు చేసిన సహాయానికి, వారి సేవల్ని కొనియాడుతూ వారి గుర్తుగా చిరు సత్కారం.
ప్రావీణ్యం ఇలా గొప్పవారు ఉంటూనే ఉంటారు. కానీ వృత్తి ప్రవృత్తి రెండు కళ్ళుగా భావించి ఉద్యోగం, కుటుంబం రెండింటిని కంటికి రెప్పలా కాపాడుకునే మన పి నాగేశ్వరరావు గారు లాంటి వారు అరుదుగా ఉంటారు. వీరిని శక్తి మేరకు సన్మానించుకోవడం గీతం కల్చరల్ అండ్ సోషల్ ఆర్గనైజేషన్కి లభించిన అదృష్టంగా శ్రీమతి రేవతి
బాబురావు గారు, జి బాబురావు గారు.
సురేష్ కుమార్ గారు.
వాటన్నింటినీ కూడా ప్రత్యక్షంగా సామాన్యమైన జనాందరూ తీసుకునేటువంటి గాయకులు ఘంటసాల గారు, బాలసుబ్రహ్మణ్యం గారని నేను మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ఈరోజు వాళ్ళ స్ఫూర్తితో ఇప్పుడే రాజు గారు కూడా పాడినారు, చాలా చక్కగా పాడారు. పాట పాడుతుంటే ఆయన నోటి నుంచి పాడినట్టు లేదు, మనసులో నుంచి వచ్చినటువంటి రాగంలాగా ఉన్నారు.
మనసులో వచ్చే మాట వేరు, నోటి నుంచి వచ్చే మాట వేరు. కాబట్టి మన గాయకులు మనస్సును లీనం చేసి ఒక అనేకమైనటువంటి ఒక అనుభూతులతో పాడేటువంటి పాట. కాబట్టి ఇలాంటి పాటలు సమాజానికి వినోదాన్ని, ఆనందాన్ని, మనసుకు సంతోషాన్ని కలిగించేటువంటివే పాటలని నేను మీకు సభాముఖంగా చేస్తాను. మనిషిని అనేక కష్టాల నుంచి మరపించి అనేకమైనటువంటి బాధలన్నీ, కాబట్టి అలాంటి పాటలను సినిమాలో ప్రత్యేకంగా అనేక మంది తెలుగు సినిమాలు నిజంగా జోహార్లు చెప్పాలా. నేను మీకు సభాముఖంగా చేస్తాను. మన పిల్లలు ఇంగ్లీష్ మీడియం చదువుకున్నా తెలుగు సినిమాలు చూసి తెలుగు పాటలు పాడి తెలుగుదనాన్ని కాపాడుకుంటున్నారని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మన యొక్క పాటలు, మన సభ్యత, మన సంస్కృతి కాపాడుతూ గీతం కల్చరల్ అండ్ సోషల్ ఆర్గనైజేషన్ కృషి చేస్తున్నందుకు రాజు గారిని, వారి యొక్క సంపూర్ణమైనటువంటి టీంని హృదయపూర్వకమైనటువంటి యొక్క వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను ఈ కార్యక్రమాన్ని తీసుకురావడానికి బీజేపీ నాయకులు నరసింహ గారు వారు ఎంతో కష్టపడి అయ్యప్ప దీక్షలో ఉన్న ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని నన్ను ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చినటువంటి నరసింహ గారికి కూడా నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అందరికీ మరోసారి వేదిక మీద ఉన్న ప్రముఖులందరూ కూడా సమాజ సేవ కోసం అంకిత భావంతో పనిచేస్తున్నారు. ఒకరొకరు ఒక్కొక్క రంగంలో ఉన్నారు. కానీ ముఖ్యంగా అడ్వకేట్ వారు, అడ్వకేట్ అయ్యి కూడా సురేష్ గారు అడ్వకేట్ అయ్యి కూడా, ఆయన అడ్వకేట్ అయ్యి కూడా ఇలాంటి గీతం కల్చరల్ అసోసియేషన్ అడ్వైజర్గా ఉండడం చాలా సంతోషమైన విషయం. అలాగే వారితో పాటు అనేక సంవత్సరాల నుంచి మీ అందరినీ చూస్తున్నాం. కానీ మీలో ఉన్నటువంటి ప్రజ్ఞ, మీలో ఉన్నటువంటి ఒక మేధావితనం ఇది సమాజానికి ఇంకా బాగా ఉపయోగపడాలని నేను కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు సోదరీమణులు మన యొక్క పాటలు పాడినటువంటి వాళ్ళని సన్మానం చేయడం అంటే చాలా సంతోషం. అలాగే నుంచి తన ప్రభావవంతమైనటువంటి ఒక టీవీ
ఈఆర్కే రాజు గారిని సత్కరించవలసిందిగా మన గౌరవ నిర్వహించాలి, ఎంతో మంది గాయని గాయకుల్ని తయారు చేయాలని కోరుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే
వయ్యారాల వెల్లువా, వాటేసుకుంటే వారలా.
పురుషుల్లో పులకింతొస్తే
అమ్మని మమ్మని బుగ్గ ఎంత లేతగా ఉన్నది ముఖం.
Yes sir, start sir.
చిరు సత్కారం మన గౌరవ ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ బండారు దత్తాత్రేయ గారి చేతుల మీదుగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు గుండె బాబురావు అండి. నేను సింగర్ని. గత 30 సంవత్సరాలుగా నేను కచేరీలు చేస్తూ ఉన్నాను.
ఎంతో దగ్గరగా ఉంటూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసినందుకు, అందరినీ ఆశీర్వదించడానికి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి మరొక మారు మన గీతం కల్చరల్ అండ్ సోషల్ ఆర్గనైజేషన్ తరపు నుంచి, మనందరి తరపు నుంచి కూడా వారికి మరొకసారి
నేను బాలుగారు అంటే నాకు చాలా ఇష్టం. బాలుగారి పాటలు అంటే నాకు ఇష్టం. నేను బాలుగారి పాటలు ఎక్కువ పాడడానికి ఇష్టపడతాను. ఎందుకంటే ఆయన వాయిస్కు నాది కొంచెం దగ్గరగా ఉంటుందని అందరూ అంటారు. నాకు కూడా అది
Yes
మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం. ఈరోజు గీతం కల్చరల్ అసోసియేషన్ తరఫున ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ఏఆర్కే రాజన్న గారు, వారు మ్యూజిక్ డైరెక్టరు, గాయకులు కూడా. ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు మరొకసారి ఏఆర్కే రాజు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
మరి దత్తాత్రేయ గారికి సంగీతం అంటే చాలా ఇష్టం.
సార్, ఈ కార్యక్రమంలో మీరు ఎన్ని పాటలు పాడడం జరిగింది?
ఏవేవో పాటలు పాడడం అంటే కొంచెం కష్టం.
ఎన్ని పాటలు పాడారు ఈ కార్యక్రమంలో?
చాలా పాటలు ఇష్టం కూడా ఉంది. గాయని మండలితో మా రంగయ్య గారు ఒక ప్రత్యేకమైన పాటలు తీసుకొచ్చారు.
ఈరోజు ఈ కార్యక్రమంలో నాకు అంటే చాలామంది సీనియర్ గాయని గాయకులు వచ్చారు కాబట్టి
Okay
పాడడం నాకు కూడా తెలుగు అయితే సమయాభావం నాకు
నాకు అవకాశం వచ్చినటువంటి పాటలు ఒక 6 సాంగ్స్ నేను పాడడం జరిగింది.
okay
అది ఓన్లీ బాలు సాంగ్, బాలు గారి సాంగ్సే,
సంగీత భావిస్తూ వారి కోసం రెండు
yes sir, Ravindra Bharati లాంటి ఓకే సార్, రవీంద్ర భారతి లాంటి ఒక గొప్ప వేదిక మీద మీరు లెజెండరీ మన బండారు
that మెలోడీ సాంగ్స్ మాత్రమే పాడాను.
పార్థాయ
దత్తాత్రేయ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
ఓ అదైతే నేను చాలా రోజుల తర్వాత నేను చాలా చాలా కార్యక్రమాలు చేస్తుంటాను దీంట్లో.
భగవతా
ఎస్
ఈరోజు దత్తాత్రేయ గారి చేతుల మీదుగా నాకు చిరు సన్మానం జరగడం అనేది నాకు చాలా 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 హ్యాపీగా ఉంది.
పార్థాయ ప్రతిబోధిత భగవతా
ఎందుకంటే ఆయన అజాత శత్రువు,
ఎస్
సీనియర్ బీజేపీ నాయకులు, వారి చేతుల మీదుగా నేను ఈరోజు సన్మానాన్ని అందుకోవడం నిజంగా I'm very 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 happy.
Sir, మొత్తం మీరు ఎన్ని లాంగ్వేజ్లో పాటలు పాడుతుంటారు?
నేను రెండే అండి, తెలుగు, హిందీ.
ఎస్ ఓకే సార్, మీ వాయిస్ అఫ్కోర్స్ బాలసుబ్రహ్మణ్యం గారు చాలా అద్భుతంగా పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అంటే మీ బాలసుబ్రహ్మణ్యంతో పాటు ఇంకా ఎవరెవరు మీ ఫేవరెట్ సింగర్స్?
నా ఫేవరెట్ సింగర్స్ అంటే అందరిని నేను ఇష్టపడతాను.
Okay
అందరూ నాకు ఆరాధ్యులే, గాయని గాయకులు అందరూ కూడా. ఎందుకంటే నేను బాలు పాటలు పాడడం వల్లనే, ఆయన వాయిస్కు నా దగ్గర ఉండడం వల్లనే నాకు ఎక్కువ అవకాశాలు వస్తున్నాయి. కాబట్టి బాలసుబ్రహ్మణ్యం గారే నా ఆరాధ్య గాయకులు. మిగతా గాయని గాయకులు ఎంతమంది పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నాకు ఆరాధ్య గాయకులు.
thank you sir.
చాలా సంతోషం, చాలా శుభనందన్.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు సార్? ఏ నుంచి వచ్చారు?
నేను ఇక్కడనే సార్, హైదరాబాద్ నుంచి.
మీ ఓకే, మీ యాక్టివిటీస్ ఏమేమి సార్?
నేను కూకట్పల్లిలో ఉంటాను సార్.
ఏమేమి చేస్తుంటారు?
నేను ఎంప్లాయ్ సార్.
ఓకే, ఈరోజు బండారు గారి చేతి మీద
వారి చేతుల నుంచి అవార్డు తీసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది sir.
Okay, thank you.
ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ఉన్నది. మంచి మంచి సింగర్స్ వచ్చారు. పెద్దలు గౌరవనీయులు దత్తాత్రేయ గారు కూడా వచ్చారు. అవిదంతా చాలా సందడిగా ఉంది.
మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు?
నేను ఇక్కడే అల్వాల్ నుంచి వచ్చాను.
ఓకే,
ఈ కార్యక్రమం చూడడానికి వచ్చాను. నా పేరు నాగరాజు.
ఎలా అనిపించింది ఇంత అద్భుతమైన కార్యక్రమంలో మీరు కూడా రావడం, చూడడం మీకు?
నేను రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఓకే, ఓకే,
మంచి మంచి గాయకులు, మంచి మంచి సినిమా యాక్టర్స్, మంచి సంతోషంగా ఉల్లాసంగా చాలా హ్యాపీగా అనిపించింది. కూర్చున్న కాసేపు కూడా ఆ లోకాన్ని మర్చిపోయి చాలా అద్భుతమైన సంగీత డోలలో ఊగినట్టుగా అనిపించింది నాకు. చాలా అద్భుతంగా.
ఇంత అద్భుతమైన కార్యక్రమం ఏర్పాటు చేసిన సార్కి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చాలా కృతజ్ఞతలు చేయాలని చెప్పాలనుకుంటున్నా.
ఓకే,
ఇంకోటి ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా చేయాలని, మంచి మంచి కళాకారులను ఇంకా కూడా తీసుకొచ్చి పైకి తీసుకొచ్చి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసి వాళ్ళకు ఇంకా చాలా గొప్ప కళాకారులు తయారు చేయాలని రాజుగారికి మరీ మరీ మా కృతజ్ఞతలు.
ఓకే.
ఈ కార్యక్రమం చేపట్టిన రాజుగారికి చాలా అద్భుతమైన కార్యక్రమం చేశారు. చాలా హ్యాపీగా ఉంది.
కోరికలు తొందర చేసినవి ఈ విరిసేత ఆవిరి తీరగా.